mistake మరి నెగ్లిజెన్స్ వల్ల నేను సఫర్ అవుతున్నా. అండ్ అందరికీ ఈ వీడియోలో అయితే నేను ఒక ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేయాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను చేసినట్టు ఎవరైతే నెగ్లెక్ట్ చేసి చేయొద్దు హెల్త్ పరంగానైతే. ఎందుకంటే నేను జస్ట్ వన్ మంత్ నుంచి చాలా ఫీవర్ అయిపోయినాను, ఫీవరే కావచ్చు అనుకున్నా. బట్ వీడియోలో అయితే నేను ఒక నేను చేసిన mistake మరి నెగ్లిజెన్స్ వల్ల నేను సఫర్ అవుతున్నా. మీరు కూడా ఆ విధంగా చేయొద్దని ఈ వీడియోలో అయితే తీస్తున్నాం. ఎందుకంటే మనం నార్మల్గా ఫీవర్ అనేది వస్తుంటుంది, వింటర్ సీజన్ కాబట్టి మనం చలి పెడుతుంది కావచ్చు అనుకుంటా. బట్ అన్ని టైమ్స్లలో మనం అనుకున్నట్టు ఉండదు. చాలా నెగ్లెక్ట్ చేసినట్టు వన్ మంత్ నుంచి నేను చాలా సఫర్ అయిన ఫీవర్తోనైతే నార్మల్ ఫీవర్ అనుకున్నా. బట్ అది మళ్ళీ ఇంకా టెస్ట్ చేయించుకుంటే అది టైఫాయిడ్ అని తెలిసింది. టైఫాయిడ్ అని కావచ్చు అని నేను మస్తు చాలా వీక్ అయిపోయినా. ఇటు పిల్లల్ని చూసుకోలేక, పిల్లల్ని కూడా మెయింటైన్ చేయలేకపోయేంత లేకపోయింది. మీరైతే ఇలాంటి మిస్టేక్స్ అయితే చేయకండి. ఇది నాకు ఫీవర్ వస్తే ఒక టూ డేస్ త్రీ డేస్ వెళ్ళేసి కంప్లీట్ టూ డేస్ తర్వాత తగ్గకుంటే మీరైతే బ్లడ్ టెస్ట్ అయితే చేయించుకోండి. నేను చేసినట్టు mistake అయితే చేయకండి. మనకు ఫీవర్ వస్తే మదర్ బేబీస్ ఉన్న వాళ్ళకైతే మనకు ఫీవర్ వస్తే పిల్లలు కూడా చాలా సఫర్ అవుతారు. కాబట్టి కొంచెం నెగ్లెక్ట్ చేయకుండా కొంచెం కొంచెం తక్కువ ఫీవర్ ఉన్నప్పుడే మనం అలర్ట్గా ఉన్నట్టయితే బేబీస్ బాగుంటారు, మనం కూడా హెల్తీగా ఉంటాము. నేను ఇప్పుడు కవర్ జస్ట్ ఇప్పుడు కవర్ అవుతున్నా, ఇంకా కవర్ కావడానికి ఎంత టైం పడుతుందో, చాలా వీక్ అయిపోయినా అన్నట్టు. నాకు అసలు ఫీవర్ అనేది రాదు. ప్రజెంట్ ఇప్పుడే చాలా రోజుల తర్వాత ఫీవర్ వచ్చేసింది. ఆల్రెడీ మా పిల్లలు కూడా సిక్ అయిపోయారు. నేను నన్ను చూసుకోలేకనే పోతున్న, పిల్లల్ని కూడా మెయింటైన్ చేయడం చాలా ఇబ్బంది అవుతుంది అన్నట్టు. నేను చేసినట్టయితే మీరు ఎప్పుడు నెగ్లెక్ట్ చేయకండి, కొంచెం ఫీవర్ ఉన్నప్పుడే అలర్ట్గా అండి. మెడిసిన్ అనేది ఒక టూ త్రీ డేస్ చూసిన తర్వాత తగ్గకుంటే మీరు బ్లడ్ టెస్ట్ అయితే చేయించుకోరి. నేను ఒక వన్ మంత్ నుంచి నార్మల్ ఫీవర్ అనుకున్నాను, కానీ అది నార్మల్ ఫీవర్ కాదు, టైఫాయిడ్ అంట. టైఫాయిడ్ అనేది కొన్ని రోజుల వరకు ఉంటుందట. బాడీలో బాడీ పెయిన్స్ అనేవి ఎక్కువ ఉంటాయి అన్నట్టు. ఇప్పుడు నేను జస్ట్ కవర్ అవుతున్నా, ఇంకా కవర్ కావడానికి చాలా టైం పడుతుంది అనుకున్నా. నేను చేసినట్టయితే ఎవరు చేయకండి. Thank you everyone, thank you for supporting. Mother babies అయితే కొంచెం కేర్ఫుల్గా ఉండండి, వింటర్ సీజన్ కాబట్టి కొంచెం పిల్లలకైనా మనకైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే మీరు అలర్ట్గా ఉండండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone, thank you for supporting.